ఉల్లికారం కోడిగుడ్డు కూర. ఎవరైనా ఇంట్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నట్లయితే ఈ కూర ప్రత్యేకంగా చేస్తారు. కొంతమంది ఉల్లిపాయలని రోట్లో తొక్కెల్లా చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ కూర చూడటానికి కూడా ఎర్రగా బాగా టేస్టీగా బాగా ఫ్రై అవుతుంది. గుడ్డు మాత్రం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా తగినన్ని ఉల్లిపాయ ముక్కలు కోసుకోవాలి. తగినంత ఉప్పు ముందే వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు వేసుకుని చేత్తో బాగా పిసుక్కోవాలి. ఉల్లిపాయలు నీరంతా బయటికి రావాలి. రోలు ఉన్నట్లయితే రోట్లో వేసి లైట్గా తొక్కుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. కోడిగుడ్లని ఉడకబెట్టి పెంకులు తీసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలో నీరంతా బయటకు వస్తే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు దాదాపుగా ఇప్పుడే సరిపోయినంత వేసుకున్నట్టయితే కూర చాలా బాగుంటుంది. తర్వాత తాలింపు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగినాక కోడిగుడ్లు వేసుకుని బాగా క్రిస్పీగా వచ్చే విధంగా కోడిగుడ్లను వేయించుకోవాలి. కోడిగుడ్లు వేసినా కూడా ఎక్కువసేపు వేగించాలి పొయ్యి మీద. నూనె కొంచెం అయితే ఎక్కువ వేసుకుంటే బెటరు. ఈ కూర చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కోడిగుడ్డు బాగా ఫ్రై అయినాక ఇంకా కూర రెడీ అయినట్లే. అన్నంలోకి సూపర్గా ఉంటుంది కూర. ఇష్టమైన వాళ్ళు పొడి మసాలా కూడా వేసుకోవచ్చు చివరిలో. కొత్తిమీర చల్లుకున్నాను నేను. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది.